Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెదూడ 9 నెలల వయసున్న పాలపల్ల కోడెదూడ ఫ్రెండ్స్. అనంతపురం జిల్లా కూడేరు మండలం గోట్కూరు నుంచి గోవింద్ గారు పంపించారు ఈ 9 నెలల కోడెదూడను. అమ్మకానికి అయితే కాదంట, దీనికి జత కావాలంట. సో దీనికి సరిపోయే జత అనంతపురం జిల్లాలో ఎక్కడైనా ఉంటే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు తీసుకుంటారంట. దీని వయసు 9 నెలలు. సో 9 నెలల వయసు కోడే కానీ 10 నెలల వయసు కోడే కానీ సైజు 55 అంగుళాలు ఉందంట. సో 55 అంగుళాల కోడె దూడ ఎవరి దగ్గరైనా ఉంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, గోవింద్ గారి నెంబరు, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర ఉన్న కోడే వాళ్ళకు సేల్ చేయండి. సో మీరు ఇంకా మరిన్ని ఎవరైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అన్ని వివరాలు తెలుసుకోండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. Thank you.